నేను 3 డేస్ నుంచి మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి వీడియోస్ పెడుతుంటే చాలా వరకు జాతర అంటున్నావు, జాతర సంబరాలు ఏమీ లేవు, అసలు ఈ మేడారం ఎక్కడ అని అడుగుతున్నారు. మేడారం గురించి తెలియని వాళ్ళు కూడా ఉన్నారా అని నేను షాక్ అయ్యాను ఫస్ట్. అయినా పర్లేదు, ఇప్పుడు ఎట్లాగో దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా, మీరు మంచిగా వరంగల్ ట్రిప్ వేసుకోండి. వన్ డేలో హైదరాబాద్ నుంచి మార్నింగ్ స్టార్ట్ అయ్యారనుకోండి, జస్ట్ 2.5 అవర్స్లో మీరు వరంగల్లో ఉంటారు. వరంగల్కి రీచ్ అవ్వగానే భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుండి వేయి స్తంభాల గుడికి వచ్చి ఆ శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడ నుండి మళ్ళీ ములుగుకు బయలుదేరిపోండి. వస్తుంటే జంగాలపల్లి క్రాస్ రోడ్ వస్తుంది. అక్కడ నుండి మీరు రైట్ తీసుకుంటే లక్నవరం మేడారం వస్తుంది, లెఫ్ట్ తీసుకుంటే మన ప్రపంచ యునెస్కో అవార్డు వచ్చిన రామప్ప వస్తుంది. 12వ శతాబ్దంలో కాకతీయ వంశంలో రేచర్ల రుద్రుడు నిర్మించిన ఈ రామప్ప ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అక్కడ నుండి లక్నవరం వెళ్ళి వంతెన పైన మంచి ఎంజాయ్ చేసి అక్కడి నుండి మేడారం సమ్మక్క సారక్క తల్లి దర్శనానికి వచ్చేయండి. మీరు 2 డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే ఇటు సైడ్ చూడాల్సిన ప్లేసెస్ బోలెడు ఉన్నాయి. కావాలంటే కామెంట్ చేయండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Bye bye.